హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా మా బంజారా తీజ్ అన్నమాట. ఎట్లా ఉందో చూడండి. అమ్మాయి ఏమో బుట్టికి నీళ్లు పోస్తుంది. చూస్తున్నారు కదా మొలకలు తీజ్. దీన్ని ఎట్లా ఏ విధంగా చేస్తారంటే గోధుమ గింజలు కానీ ఇంకా బొబ్బెర్లు వీటిని నానబెట్టి చేస్తారన్నమాట. సో ఇదిగో ఇట్లా ఉంటది. ఇక్కడ చూపించు. ఇదిగో మొలకలు ఎట్లా వస్తున్నాయో ఇట్లా మొలకలు వస్తాయి అన్నమాట. ఇది మొత్తం 9 రోజుల పండుగ. ఈ 9 రోజుల పండుగ ఎట్లా ఉంటదంటే చాలా అంటే చాలా మా బంజారా స్పెషల్ అన్నమాట. చూడ్డానికి అయితే భలే గమ్మత్తుగా ఉంటది. కాకపోతే ఇప్పుడు మొలకలు రాలేదు, సో అందుకనే ఇక ఇట్లా కనబడుతున్నాయి. అందుకనే ఇక మీకు జర క్లారిటీగా లేదనుకోండి. సో ఇక మొలకలు వచ్చినప్పుడు చూడాలి మా బంజారా తీజ్ అంటే ఎట్లా ఉంటది. మా ఊరు ఊరు తండా తండాలు కలిసి మంచిగా మా గోర్బాయ్, మా భియా అందరు కలిసి చాలా అంటే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తాం. సో అట్లా ఉంటది. ఒకసారి మన వీడియోని చూడండి. ఇంకొకటి, ఇప్పుడేమో ఇట్లా గింజలు లెక్క కనిపిస్తున్నాయి, కానీ తర్వాత మీకు మాత్రం మొలకలు వచ్చినప్పుడు ఆ వీడియో పెడతా. ఆ వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో కూడా వాచ్ చేయండి. అప్పుడు వాచ్ చేసిరనుకో మీకు అర్థమవుతుంది, ఓకే బంజారా తీజ్ అంటే ఎట్లా ఉంటది అనేది మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్లీ. సో ఇదిగో మొత్తం మా తండై మొత్తం ఎంత అంటే దగ్గర దగ్గర 1000, 1100, 1012 ఇట్లా బుట్టిలు ఉన్నాయి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇది ఎవరి పండుగ అంటే ఎస్పెషల్లీ మన జై సేవాలాల్, మేరామయాడి, దండియాడి అలాంటి అమ్మవార్లకు సంబంధించింది. ఇది ఎక్కువగా ఆడపిల్లలు జరుపుకుంటారు ఈ పండుగ. ఆడపిల్లలకి ప్రత్యేకం అన్నమాట. ఎక్కువగా అమ్మవారు ఎక్కువగా ఇష్టపడేదేమో ఆడపిల్లల్ని. సో ఆడపిల్లలు ఇదిగో దగ్గరికి రండి, దగ్గర ఇదిగో ఇట్లా బుట్టికి పోయి అమ్మ నీళ్ళు పోయి, ఇదిగో ఇట్లా నీళ్ళు పోస్తారు, నీళ్ళు పోయి ఇదిగో బుట్టికి ఇట్లా నీళ్ళు పోస్తారు. సో అదేం చేస్తుందంటే ఆ నీళ్ళు మొత్తం లోపల ఇంకి అవి మొలక లెక్క ఇంత నారు లెక్క మొలుస్తుంది అన్నమాట. అది లాస్ట్ రోజు చూపిస్తా. సో అప్పుడు మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్లీ ఎట్లా ఉంటది ఏంది అనేది, మా బంజారా స్పెషల్ ఏంది అనేది మీకు తెలిసిపోతుంది. ఇలాంటి వీడియోస్ మా బంజారాలో కొందరు కొందరు చేస్తుంటారు, మీకు తెలియాలని మాత్రం నేను ఈ వీడియో చేస్తున్నా. సో మన ఛానల్ని మాత్రం తప్పకుండా మీరు చూస్తున్న వాళ్ళు షేర్ చేయాలి మీ ఫ్రెండ్స్కి. వాళ్ళు బంజారాలో తీజ్ ఎట్లా జరుపుకుంటారు అనేది వీడియో మీరు షేర్ చేసిరనుకో, వేరే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ అందరికీ తెలిసిపోతుంది. సో ఈ వీడియోని చాలా వరకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి లైక్ మీరు ఎక్కువగా మన వీడియోని స్కిప్ చేయకూడదు, స్కిప్ చేయకూడదు. స్కిప్ చేస్తే ఎదుటి వ్యక్తికి చూడ్డానికి చాలా అంతగా వీలు కాదన్నమాట. సో మన వీడియోని చూస్తున్న వాళ్ళు మొత్తం షేర్ చేయండి. లైక్ ఎందుకంటే లైక్ చేయడం వల్ల మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఎదుటి వ్యక్తి త్వరగా చూడడానికి ఛాన్సెస్ ఉంటది. సో అందుకనే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎట్లా ఉంది వీడియో, ఏ విధంగా ఉంది, చూడ్డానికి ఎట్లా ఉంది, కన్నుల పండుగ లెక్క ఉంది కదా. సో చూడండి మన తీజ్ ఎట్లా ఉంటది, మీ ఫ్రెండ్స్ కి కూడా తెలియజేయండి. So comment, share, like, subscribe మాత్రం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ని మాత్రం యాక్టివేట్ చేసుకోండి. చూడండి మా బంజారా బాయ్ ఎట్లా సందడిగా, ఎంత జోరుగా చెట్ల బుట్టిలకు నీళ్లు పెడుతున్నారో, ఎంత అంటే ఎంత హ్యాపీనెస్ గా ఉందో తెలుసు కదా. ఎట్లా ఉందంటే ప్రతి సంవత్సరం ఇది, ప్రతి సంవత్సరం అంటే మన 10-9 సంవత్సరాలకి ఒకసారి జరుపుకుంటాం ఈ పండుగ అనేది. సో మీకు కూడా తెలియాలని ఈ వీడియో చేస్తున్నా. సో మన ఛానల్ని మాత్రం like, please like, comment, share, subscribe చేయండి. ముఖ్యంగా షేర్ చేయండి, స్టేటస్లు పెట్టండి, వాట్సాప్ గ్రూప్లలో సెండ్ చేయండి. చూడండి ఎంత అంటే ఎంత బాగున్నాయి, ఎంత అంటే అసలు చూడ్డానికి కూడా రెండు కళ్ళు సాలవు, అంత భలే గమ్మత్తున్నాయి. దగ్గరికి రండి. ఇది మా ఐదు, ఇదేమో మా ఐదు బుట్టిలు అన్నమాట. ఇది చూడండి ఎట్లా ఎంత బాగా వస్తున్నాయో. యాక్చువల్ గా ఇట్లా చూపించకూడదేమో, సో మీకు చెప్తున్నా, ఈ ఐదు మావి. సో మా ఏరియాకి ఏరియాకి సంబంధించింది ఒక దగ్గర ఆడొకటి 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 ఏరియాకి సంబంధించిన పెట్టిందన్నమాట. ఎందుకంటే లాస్ట్ రోజు అవి మొలకలు వచ్చినప్పుడు ఎవరి బుట్టి వాళ్ళే తీసుకెళ్ళిపోతురు. సో అందుకనే ఎవరిది వాళ్ళే పెట్టడం జరిగింది. సో మన వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.